హెచ్సీఏలో అవినీతి బాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తూ ఉండడం ఇప్పుడు సంచలనంగా మారింది. జగన్మోహన్ రావు సహా మరికొందరు ఇప్పటికే జైలుకు వెళ్లారు. ఇకనైనా హెచ్సీఏలోనూ క్లబ్బుల్లోనూ ప్రక్షాళన జరగాలనే డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో తాజా పరిస్థితుల్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తోంది TV9. జిల్లాల్లో క్లబ్ల పరిస్థితి ఏంటి, ప్లేయర్లు ఏం కోరుకుంటున్నారనేది మీ ముందుకు తెస్తోంది. మన దగ్గర టాలెంట్కి కొదవలేదు. అవకాశం లభిస్తే జిల్లాకో వైభవ్ సూర్యవంశీ పుట్టుకొస్తాడు. కానీ క్రికెట్ సెలక్షన్లో ధనబలం, రాజకీయ అండదండలు ఉన్నవారికి మాత్రమే అవకాశాలు లభిస్తున్నాయని క్రీడాకారులు, అభిమానులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హెచ్సీఏలో అక్రమాలపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
హెచ్సిలో ఒక్కటొక్కటిగా వెలుగు చూస్తున్న అక్రమాలు క్రీడాకారులను అవాక్కయ్యేలా చేస్తున్నాయి. అవకాశాలు రాక కాదు, అవకాశం వస్తే జిల్లాకో వైభవ్ సూర్యవంశీ వెళుతాడనడంలో ఏ సందేహం లేదు. అలాంటి క్రీడాకారులంతా తమకు అవకాశాలు రాకనే అణగతొక్కబడుతున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో Warangal కు చెందినటువంటి పలువురు క్రీడాకారులు, క్రికెట్ అభిమానులు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. చెప్పడం, మీరంతా ఎన్ని రోజుల నుంచి క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్నారు? ఇప్పుడు హెచ్సిఏలో జరుగుతున్నటువంటి వెలుగు చూస్తున్నటువంటి ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
నా పేరు నవ్య నాయక్. నేను డిఎస్ఏ హన్మకొండ జేఎన్ స్టేడియంలో క్రికెట్ కోచింగ్ 3 ఇయర్స్ నుండి తీసుకుంటున్నా. మేము కోచింగ్ తీసుకుంటున్నాం కానీ పై స్థాయికి ఆడనీకి వెళ్ళాలంటే మాకు ఆపర్చునిటీస్ వస్తలేవు.
హెచ్సిఏ అని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అని చెప్తున్నారు, కానీ అది హెచ్సిఏ అని ఉండొద్దు, అది క్యాపిటల్ సిటీ లాగా ఉండొద్దు. అది ఎట్లా ఉండాలంటే ఇప్పుడు క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ అలా అయిపోవాలి. ఇప్పుడు మనము ఆంధ్ర వైపు చూసినా, ఇప్పుడు వేరే మరొక తెలంగాణ స్టేట్ వదిలేసి వేరే ఎక్కడ చూసినా అన్నిటికీ స్టేట్ అసోసియేషన్ నేమ్స్ ఉన్నాయి. ఇప్పుడు Andhra cricket association, Tamil Nadu cricket association, Karnataka cricket association. కానీ ఓన్లీ తెలంగాణలో అది క్యాపిటల్ సిటీ పేరు మాత్రమే ఉంది, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. ఇప్పుడు మేము నేషనల్ ప్రాబబుల్స్లో ఉన్న ప్లేయర్స్ ఉన్నాం. మేము మాకు ఇంత పెద్ద tri cities, Warangal tri cities Hyderabad తర్వాత పెద్దది.
We need more facilities and more opportunities. We need more matches with a bigger association like HCA and all. We are also a better district after Hyderabad. We are also a second best district in the Telangana. We also need more opportunities to play further.
First దాన్ని హెచ్సిఏని మార్చి హైదరాబాద్ కాకుండా తెలంగాణ అసోసియేషన్ పెట్టాలి. అది వాళ్ళ చేతిలో ఉండకుండా గవర్నమెంట్ చేతిలో ఉండాలి. గవర్నమెంట్ దాన్ని సపోర్ట్ చేయాలి. గవర్నమెంట్ ఒక హైదరాబాద్ రంగారెడ్డి మిగతా ఏ జిల్లాలు కాకుండా Warangal కి, రూరల్ ఏరియాస్కి సపోర్ట్ చేయాలి. వాళ్ళకి కొంచెం చూడాలి, వాళ్ళతో మ్యాచ్లు పెట్టాలి. అసలు మాకు ఇక్కడ ఆడడానికి గ్రౌండే లేదు, గ్రౌండ్ లేదు. మేము ఏ టర్ఫ్ ఉన్నాయి కానీ టర్ఫ్ వికెట్స్ ఉన్నాయి కానీ అవి ప్రైవేట్ ఉన్నాయి. దాంట్లో ఆడాలంటే 4,000 to 5,000 కట్టాలి.
అంత మ్యాచ్ అంత ఇవ్వలేము.
ఈ సామర్థ్యాన్ని బయటికి రాకుండా ఎక్కడిదక్కడ తొక్కేసి, ఎందుకంటే క్రికెట్లో వచ్చే డబ్బులే అవసరం తప్ప ఈ ఆటగాళ్ళ పరిస్థితులు కానీ ఈ ఆటగాళ్ళ ప్రతిభ కానీ వీళ్ళకి హెచ్సిఏకి అవసరం లేదు. కాబట్టి ఎందుకంటే వీళ్ళు ఎదిగితే వాళ్ళకి ఏమొస్తుంది, కానీ వాళ్ళకి డబ్బులు కావాలి. డబ్బులు కావాలన్న ఉద్దేశంతోనే డబ్బుల మీద పడి ఏదైతే వీళ్ళు పందికొక్కులాగా, ఎందుకంటే దాదాపు 91 సంవత్సరాల హెచ్సిఏను మొత్తం గోమరి పట్టినట్టు పీక్కొని తింటున్నారు తప్ప వాస్తవంగా వీళ్ళతోని క్రికెట్కి ఏదైతే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఆటగాళ్లకు చాలా విధాలుగా నష్టపోయిన ఇంకా నష్టపోతూనే ఉన్నారు.
ఇక మీదట అలాంటి అక్రమాలకు తావు లేకుండా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్గా రూపాంతరం చెంది ఆ తర్వాత ఇలాంటి ప్లేయర్లకు కూడా అవకాశాలు దక్కే విధంగా చర్యలు చేపడతారు. ఖచ్చితంగా ప్రతి జిల్లాకు ఒక క్రికెట్ స్టేడియం ఏర్పాటు చేసినట్లయితే జిల్లాలో కూడా ఆణిముత్యాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి జిల్లాకు ఒక స్టేడియం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి క్రికెట్ అభిమానులు, క్రీడాకారులంతా కోరుతున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్దీష్, TV9 Warangal.